స్థానిక కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో ఏడుపాయల వనదుర్గా భవానీ మాత జాతరపై మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు అధికారులతో ప్రత్యేక సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు మాట్లాడుతూ ఎంతో మహిమాన్వితంతో ఏడుపాయల వనదుర్గా భవానీ జాతర నిర్వహించాలని, ఆధ్యాత్మికత ఉట్టిపడేలా జాతర ఏర్పాట్లు చేయాలని, ఏడుపాయల వనదుర్గా భవానీ అమ్మవారి సేవలో తరించాలని, ఏడుపాయల అమ్మవారికి మెదక్ ప్రజలకు సేవ చేయడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నానని, అధికారులు భక్తులకు ఎలాంటి లోటుపాట్లు లేకుండా జాతర విజయవంతం చేయాలని అధికారులకు సూచించారు. జాతర నిర్వహణలో తాగునీరు, మరుగుదొడ్లు, అదనపు స్నానఘట్టాలు, బ్యాటరీ ట్యాప్స్, అంతర్గత రోడ్లు, వైద్యం, వసతి, పారిశుధ్యం, నిరంతర విద్యుత్ సరఫరా, రహదారుల అభివృద్ధి, క్యూలైన్ తదితర ఏర్పాట్లు మరియు ప్రతి ఏడాది భక్తుల తాకిడి పెరుగుతూనే ఉంది. ఈ ఏడాది 7 లక్షల మంది దుర్గా భవానీ మాతను దర్శించుకోనున్నట్లు ప్రాథమిక అంచనా వేశారన్నారు. భక్తుల తాకిడికి అనుగుణంగా జిల్లా పాలన యంత్రాంగం ఏర్పాట్లలో నిమగ్నమైందని చెప్పారు. తెలంగాణలో మెదక్ జిల్లాలో ప్రముఖ ప్రసిద్ధిగాంచిన ఏడుపాయల జాతర ఏడాదికి ఒకసారి 3 రోజుల పాటు జరుగుతుంది. ఈ జాతరకు రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి సైతం భక్తులు తండోపతండాలుగా తరలివస్తారన్నారు. ఈ సందర్భంగా వివిధ శాఖల అధికారులతో శాఖల వారీగా మాట్లాడారు. పారిశుధ్యంలో 5 సెక్టర్ ఆఫీసర్లను, 100 డస్ట్బిన్లు, ఒక షిఫ్ట్ లో 300 మంది పనిలో నిమగ్నమయ్యేటట్లుగా ఏర్పాటు చేస్తున్నామని, పనిలో నిమగ్నమయ్యే సిబ్బందికి ప్రత్యేక డ్రెస్ కోడ్లు, ప్రత్యేక ప్యాకింగ్ ఏర్పాట్లు చేస్తున్నామని అధికారులు ఎమ్మెల్యేకు వివరించారు. దర్శనం కోసం ప్రత్యేకంగా బ్యారిగేట్లు, parking, VIP parking, check dam దగ్గర భక్తుల క్యూలైన్ల కోసం పార్కింగ్ ఏర్పాట్లు చేస్తున్నామని వివరించారు. ప్రత్యేకంగా గజ ఈతగాళ్లను ఏర్పాటు చేస్తున్నామని, 130 మంది గజ ఈతగాళ్లు ఉండేటట్లు 2 షిఫ్టులో పనిచేసేటట్లు నియామకం చేస్తున్నట్లు వివరించారు. భద్రత కోసం ప్రత్యేకంగా ఎన్సీసీ, పోలీస్, ఎన్ఎస్ఎస్ టీంలు, 100 సీసీ కెమెరాలు, 4 అంబులెన్స్లు ఏర్పాటు చేస్తున్నట్లు వివరించారు.
అక్కడ కూడా స్ప్రేయింగ్ కూడా చేయండి, లిక్విడ్ స్ప్రేయింగ్ చేయండి, అదేవిధంగా స్మోక్ ఫాగింగ్ చేయండి.
ఫాగింగ్ చేస్తున్నాం సార్.
మళ్ళీ ఈ కోవిడ్ సంబంధించిన ప్రికాషనరీ మెజర్స్ ఏం తీసుకుంటా ఉన్నారు మీరు?
శానిటైజర్స్ సప్లై చేస్తాం సార్, మాస్కులు సప్లై చేస్తున్నాము.
ఎన్ని శానిటైజర్స్ సప్లై చేస్తూ ఉన్నారు?
మాకు ఒక 500 ఇండెంట్ పెట్టాం sir.
500
500 bottles all departments వాళ్ళకి కూడా సప్లై చేస్తాం.
అంటే బాటిల్స్ అంటే ఎంత, దాని quantity ఎంత?
Half litre sir.
500 ml.
500 ml, 500 sir.
ఎన్ని
ఇప్పుడు బయట షాప్స్లలో కొన్నిట్లో పెట్టాలి సార్. ఎట్లా పబ్లిక్ అంటే షాప్స్లో వెళ్తారు.
షాప్స్లలో కాదండి, కామన్ పాయింట్స్ ఉండాలి. షాప్లకు పోరాలు మరి కామన్ పాయింట్స్ అనేది మరి మీరు ఏ విధంగా పెడతారు? స్టాండ్స్ చేపిస్తారా, లేకపోతే మేము మీకు ఒకవేళ ఇబ్బంది ఉంటే మాకు చెప్పండి, మేము ఎంఎస్ఎస్ఓ తరఫు నుంచి ఇస్తాం మా సొంత డబ్బులతో.
అయితే ఇక్కడ అంటే టెంపుల్ దగ్గర దర్శనానికి వెళ్ళే దగ్గర స్టాండ్స్ పెడితే బెటర్ ఉంటుంది సార్.
స్టాండ్స్ పెట్టి కామన్ పాయింట్స్లో స్టాండ్స్ పెట్టి శానిటైజర్స్ అరేంజ్ చేయండి.
Okay sir.
షాప్లలో డిపార్ట్మెంట్స్ కాదు అవి, డిపార్ట్మెంట్స్ ఓకే.
పెంచుతాం సార్ మరి క్యాంప్స్.
పెంచాలి, పెంచాలా. మళ్ళీ ఏంటంటే ఇప్పుడు DM&HO అంటేనే district medical and health officer. ఇప్పుడు ఇంత డిస్ట్రిక్ట్లో ఇంత పెద్ద ప్రోగ్రామ్ అవుతున్నప్పుడు వారు అటెండ్ కాకపోతే ఎట్లా? And it's approaching very fast. ఎప్పుడు వస్తూ ఉన్నది? ఇంకో హార్డ్లీ ఒక 3-4 డేస్, 5 డేస్ కూడా లేవు.
అవును.
ఈ టైంలో సీరియస్నెస్ లేకపోతే ఎట్లా? మనం పబ్లిక్ కోసమే కదా పనిచేసేది.
Yes sir.
That's the main agenda. ఏమంటారు అడిషనల్ కలెక్టర్ గారు? ఏమైనా మిస్టేక్ ఉంటే మీరు చెప్పండి, కరెక్ట్ చేయండి, we'll discuss on it, అట్లేం లేదు. సో నేను ఏమంటా ఉన్నా అంటే మెడికల్ అండ్ హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్. దాన్ని ఏంటంటే మనం ఏ విధంగా ఇంకా ఎన్హాన్స్ చేయాలా, ఇంప్రూవ్ చేయాలనేది మన టార్గెట్ ఉండాలి. పడేస్తూ ఉంటారు కదంటే డస్ట్బిన్లు వేసే వాళ్ళు వేస్తారు, వేయని వాళ్ళు ఏంటంటే వాళ్ళకి తెలియక అవగాహన లేక ఏడబడతారు పడేస్తుంటారు. ఎప్పటికప్పుడు అది కలెక్ట్ చేసి
కలెక్ట్ చేయడానికి ప్లాస్టిక్ మన బ్లాక్ కవర్స్ ఉంటాయి కదా సార్, అవి పర్చేజ్ చేసినాం. తర్వాత మళ్ళీ వేరే ప్లాస్టిక్ వైట్ సంచులు అమ్ముతారు.
మ్యాన్ పవర్ కూడా ఉండాలి కదా.
మ్యాన్ పవర్ దాదాపు ఒక షిఫ్ట్లో 320 మెంబర్స్ ఉంటారు. అట్లా 640 మెంబర్స్ స్వీపర్స్ మనం ఎంగేజ్ చేసుకుంటున్నాం.